గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఇంట్లో నుండి కాలు బయట పెట్టాలంటేనే, కాస్తంత దూరం ప్రయాణం చేయాలంటే కూడా భయపడే పరిస్థితులు. ఘోర కలియుగ ప్రభావం కాకపోతే కాస్తంత దూరం ప్రయాణం చేస్తే మళ్ళా తిరిగి క్షేమంగా వస్తామో రామో అర్థం కాని పరిస్థితి. మనమైనా మన వాళ్ళైనా సరే అంత భయానకంగా ఉన్నాయి పరిస్థితులు. మొన్న ఈ మధ్యే కర్నూలు బస్సు దుర్ఘటన మీ అందరికీ తెలిసింది. బస్సు దహనమయ్యి దానిలో ప్రయాణికులు ఎంతోమంది సజీవ దహనమైపోయారు. అందరినీ కదిలించిన, కంటతడి పెట్టించిన దుర్ఘటన. అది ఇంకా మర్చిపోకముందే చేవెళ్ల బస్సు ప్రమాదము. దాంట్లో కూడా పాపం పిల్లలు తల్లిదండ్రులను పోగొట్టుకొని ఎలా ఏడుస్తున్నారు. ఆ వీడియోస్ అసలు చూడలేకపోతున్నాం అన్నమాట. ప్రతిరోజు ఎక్కడెక్కడో కాదు, దేశంలో మన చుట్టుపక్కల ఏవో ఒక యాక్సిడెంట్స్ అవ్వడము, యాక్సిడెంట్స్లో ఎవరో ఒకరు పోయి అనే వార్తలు, మనం బాధపడటము, అలా ఉన్నాయి పరిస్థితులు. యాక్సిడెంట్లు అంటే కూడా ఈరోజు అదొక సర్వసాధారణమైన విషయం అయిపోయింది. అలాంటి దుర్దశ ఉంది. మరి దీని నుండి మనం తప్పించుకోగలుగుతామా? కాస్త క్షేమంగా మనము మన వాళ్ళందరూ కూడా అందరూ క్షేమంగా ఉండగలుగుతారా అంటే ఖచ్చితంగా దానికి మనము అనుసరించవలసిన మార్గం ఒకటి ఉంది. ఆ మార్గం ఏమిటి అంటే భగవత్ ప్రార్థన. ఇది ఖచ్చితంగా మనల్ని మన వాళ్ళందరినీ కూడా క్షేమంగా ఉంచుతుంది. భగవద్ అనుగ్రహంతో ఈ ప్రార్థన మనల్ని కాపాడగలుగుతుంది. ఏమిటి ఆ ప్రార్థన అంటే, ఎప్పుడైనా సరే ఇంట్లో నుండి బయటకు బయలుదేరేటప్పుడు మీరు మీ బైకులో, కారులో తీసినా, లేదంటే ఆటోలో ఏదైనా వాహనాలు ఎక్కాల్సి వచ్చినా కూడా బాగా గుర్తుపెట్టుకోండి. బయలుదేరేటప్పుడు ఒక్కసారి భగవంతుడిని స్మరించుకోండి. ఏ వాహనం మీరు ఎక్కారో ఆ వాహనం ఎక్కగానే ముందు చేయాల్సింది పర్సుందా, సెల్లుందా, లేదంటే ఆటోకి బేరం ఎంత మాట్లాడటం ఇవి కాదు. ఒక వాహనం ఎక్కారంటే ముందు ఇమీడియట్గా పరమాత్మను స్మరించుకోండి. అందరూ చూసేటప్పుడు చేతులు జోడించి ఇవన్నీ మీకు సిగ్గుగా అనిపిస్తే వదిలేయండి. మానసికంగా అయినా సరే పరమాత్మని స్మరించుకోండి. స్వామి, ఏదో ఈ పని మీద వెళుతున్నాను, నేనే కాదు నాతో వెళ్ళే వాళ్ళు అందరూ కూడా సురక్షితంగా మేము మా గమ్యాన్ని చేరాలి, సురక్షితంగా మేము తిరిగి రావాలి అనేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి. దీంతో పాటుగా ప్రయాణాలలో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా రక్షించే కొన్ని చాలా ప్రసిద్ధమైన శక్తివంతమైన శ్లోకాలు ఉన్నాయి, ప్రార్థనా శ్లోకాలు. వాటిని మీకు ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. మీకు ఎవరికైనా చక్కగా ఉపయోగపడతాయి అనుకుంటే ఆ విధంగా మీరు పాటించవచ్చు. దానిలో ఒకటిది మనకి శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రంలో మొదటి శ్లోకం మీ అందరికీ తెలిసిందే. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద చూడండి. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఇది చాలా శక్తివంతమైన శ్లోకం అండి. శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రంలో ఇది మొదటి శ్లోకం. మొత్తం అంతా నేర్చుకోలేకపోయినా, మొత్తం అంతా పఠించలేకపోయినా, స్మరించలేకపోయినా కేవలం ఈ రెండు లైన్లు కూడా మనం ఎప్పుడైనా సరే ప్రయాణం చేసేటప్పుడు, మన వెహికల్ చేసేటప్పుడు ఒక కొన్ని సెకండ్సే పడుతుంది, బయటకు కూడా వద్దు. మనసులో గట్టిగా స్మరించుకొని మనసులోనే నమస్కారం చేసుకొని బయలుదేరండి. అలాగే ప్రయాణంలో కూడా పరమాత్మను మధ్య మధ్యలో తలుచుకోండి. స్వామి నేనే కాదు, నాతో ఉన్న వీళ్ళందరూ కూడా పాపం వారి వారి పనులు వెంట పనుల కోసం పెడుతూ ఉన్నారు, వారి వారి గమ్యాలకు సురక్షితంగా చేరేలాగా నీవు మమ్మల్ని చల్లగా కాపాడు అని పరమాత్మను మధ్య మధ్యలో కాస్త గుర్తు చేసుకుని ప్రార్థిస్తూ ఉండండి. మన ప్రార్థనలో అంత శక్తి ఉంటే, మన సంకల్పం అంత శక్తివంతమైనది అంటే, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పరమాత్మను ప్రార్థించకపోయినా సరే మన ప్రార్థనా శక్తి వలన, మన సంకల్ప శక్తి వలన పరమాత్మ అందరినీ కాపాడతాడు. ఒక బస్సు ఎక్కి కూర్చుంటాం, ఒక ట్రైన్ ఎక్కి కూర్చుంటాం, ఒక ఫ్లైట్ ఎక్కి కూర్చుంటాం, మనం తోలము, డ్రైవర్ తోలుతాడు. మనం అందరము ఆ డ్రైవర్ మీద ఆధారపడి ఉండాలి. ఆ డ్రైవర్ కంటికి రెప్పేసిన పరధ్యానంగా ఉన్న మనందరి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. పోనీ మన డ్రైవర్ కరెక్ట్గా ఉన్న ఎదురుగుండా వచ్చే డ్రైవర్ కరెక్ట్గా లేకపోయినా సరే మన ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఇలాంటి సందర్భాలు మనం అశక్తులం. అప్పుడు మనమంటూ ఏమీ చేయలేని స్థితి ఉన్నప్పుడు పరమాత్మను ప్రార్థించడమే చేతైనది. ద్రౌపది కురుసభలో తనంతట తానుగా రక్షించుకోలేని అసక్తతతో ఉన్నప్పుడు ఏం చేయగలిగింది? కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తే తాను రక్షించాడా లేదా? కాబట్టి ఇలాంటి ప్రయాణాలు చేసేటప్పుడు మనం అందరం అసక్తులమే. అలాంటి సందర్భాల్లో పరమాత్మను ఆశ్రయించి ఆరాధించడం వలన, పరమాత్మను స్మరించుకొని స్వామి మమ్మల్ని క్షేమంగా గమ్యానికి చేర్చు, నాతో ఉన్న అందరూ క్షేమంగా ఉండాలి అని పరమాత్మను మధ్య మధ్యలో స్మరించుకుంటూ ఉండండి. సెల్లులు చూడటం, పక్కనాడుతో బాతకాయలు వేయటం అవి చేయకుండా పరమాత్మను ఎంత మనం స్మరిస్తామో అంత పరమాత్మనాన్ని కాచుకుంటాడు. అలాగే ఇంకొక శక్తివంతమైన శ్లోకము ముకుందమాలలో కులశేఖరాళ్వారు వారు సాయించిన శ్లోకం. కృష్ణా రక్షతునో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం హే కృష్ణ రక్షస్వ మాం. ఇది ముకుందమాలలో 32వ శ్లోకం అన్నమాట. కృష్ణుడు జగత్రయ గురువు, మమ్మల్ని రక్షించుగాక. కృష్ణుడికి నేను నమస్కరించుచున్నాను. కృష్ణుడి చేత రాక్షసులు చంపబడిరి. కృష్ణుడి కొరకు నమస్కరించుచూ ఉన్నాను. కృష్ణుడి నుండి ఈ జగత్తు బయటపడినది. కృష్ణుడికి నేను దాసుడను. కృష్ణుడి అందే సర్వ జగత్తు నిలిచి ఉన్నది. ఓ కృష్ణ నన్ను రక్షింపుము అని ఈ శ్లోకానికి తాత్పర్యం. ఇది చాలా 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 శక్తివంతమైన స్తోత్రం. హరి యందు ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రాముడి శ్లోకము ఈ కృష్ణుడి శ్లోకము ఏదో ఒకటి పట్టుకొని స్మరించుకొని బయలుదేరండి. ఆ రాముడో ఈ కృష్ణుడో ఎవరో ఒకరు నన్ను కాపాడాలి అని దీనికి సారాంశం. లేదండి మాకు ఈ శ్లోకాలు కూడా నేర్చుకోవడం రాదు అంటే కనీసం గోవిందనామ స్మరణ చేసుకొని బయలుదేరండి.
గోవిందనామ స్మరణ చేసుకొని బయలుదేరండి. గోవిందా అనుకొని బయలుదేరండి. మధ్య మధ్యలో తలుచుకుంటూ ఉండండి, చాలు. లేదండి ఇతర ఇతర దేవీ దేవతల భక్తులు అనుకున్నప్పుడు మీ మీ ఇష్టదైవాలను కూడా ప్రేమగా స్మరించుకుంటూ బయలుదేరండి. ప్రయాణమతులు కూడా స్మరించుకోండి. కాసేపు కొన్ని క్షణాలైనా కళ్ళు మూసుకొని ప్రార్థించండి. ప్రయాణ మధ్య మధ్యలో కూడా మీ సంకల్పం, ఒక ప్రయాణం మొదలుపెట్టినప్పుడు మధ్యలో కూడా కాస్త గుర్తొచ్చినప్పుడైనా స్వామి మమ్మల్ని జాగ్రత్తగా క్షేమంగా గమ్యానికి అందరినీ చేర్చు, అమ్మా మమ్మల్ని గమ్యానికి క్షేమంగా అందరినీ చేర్చు, ఈ విధంగా మధ్య మధ్యలో స్మరించుకోవడం ప్రార్థన అవుతుందన్నమాట. ఆ మీ ప్రేమైక భక్తి భావన, ఆ సంకల్పము, ఆ ప్రార్థన భగవంతుడికి చేరుతుంది. వాళ్ళ నుండి మనం రక్షణ పొందుతాం. మరి మనం అసక్తులమైనప్పుడు, తప్పించుకోలేని స్థితి ఉన్నప్పుడు అప్పుడు దైవాన్నే ప్రార్థించాలి. ఇంకేం చేయగలుగుతాం చెప్పండి. ఇతర మతస్థులు చాలామంది ఇలాగ ప్రయాణాల్లోనే ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ పుస్తకాలు తీసి ప్రార్థనలు అవి చేసుకుంటూ ఉంటారండి. మీరు గమనిస్తూ ఉంటాం కదా మనము, బస్ స్టాండుల్లోనూ ట్రైన్లోనూ ఎక్కడ చూసినా అదే. సరే, అలా కాకపోయినా మనము అలా బయటికి పటారం చూపించక్కర్లా, మనసులో అయినా సరే మన ఇష్టదైవానో పరమాత్మనో ప్రార్థించుకోవడము, వారికి సంబంధించిన ఒక శ్లోకమో స్తోత్రమో ప్రార్థనగా స్మరించుకోవడము, అందరూ క్షేమంగా గమ్యం చేరాలని, క్షేమంగా తిరిగి వాళ్ళ ఇల్లు చేరాలని కోరుకోవడము, ఈ విధమైన ఒక సంకల్పము చేయడం ద్వారా, సంకల్ప శక్తి ద్వారా పరమాత్మ నుండి ఖచ్చితంగా రక్షణ లభిస్తుంది. కాబట్టి ఇంటి నుండి ప్రయాణం చేసేటప్పుడు మీ మీ వెహికల్స్ వేసుకుని ఇంటి నుండి బయలుదేరేటప్పుడైనా, ఇంట్లో బయలుదేరే ముందైనా దైవానికి నమస్కరించుకోవడము, ట్రావెల్ చేసేటప్పుడు మధ్య మధ్యలో మనసు పరమాత్మ వైపుకు తిప్పి స్మరించుకోవడం, పరమాత్మను గుర్తు చేసుకోవడము, నామస్మరణ చేసుకోవడము, లేదా జపం చేసుకోవడము, లేదంటే మీకు వచ్చిన శ్లోకమో స్తోత్రమో పదే పదే కాస్త ఖాళీగానే కూర్చుని ఉంటాం కాబట్టి స్మరించుకోవడము చేయడం వలన ఖచ్చితంగా ఆ శక్తి మీకు ప్రయాణాల్లో పనిచేస్తుంది. మన్నే కాదు, మన వాళ్ళందరినీ కాపాడుతుంది. ఆ వెహికల్లో ఎవరున్నారో వాళ్ళందరినీ కాపాడుతుంది. కాబట్టి ఇలాంటి ప్రయత్నం చేయండి. ఈ ఘోరమైన దుర్ఘటనల్ని కాస్త ఆపే ప్రయత్నం చేద్దాం. అలాగే మనం ప్రయాణం చేసేటప్పుడు మన సొంత వెహికల్లో కాస్త చూసుకొని జాగ్రత్తగా నిదానంగా ప్రయాణం చేసే ప్రయత్నం చేద్దాం. భగవంతుడు అందరినీ కూడా సర్వకాల సర్వావస్థలందు క్షేమంగా చూడాలి. అందరినీ తన కటాక్ష నేత్రాలతోటి చల్లగా కాచుకొని చూడాలని ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.